హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో చూస్తున్న భూమి వచ్చేసి రైతు వచ్చేసి తన కూతురు పెళ్లి కోసం అయితే మన యూట్యూబ్ ఛానల్ ద్వారా అమ్మకానికి అయితే పెట్టాడు. మరి భూమి విస్తీర్ణం వచ్చేసి మొత్తం పది ఎకరాలు, పదమూడు లక్షల రూపాయలు మాత్రమే చెప్తున్నాడు అనమాట.
Macherla Real Estate YouTube ఛానల్కు స్వాగతం. ఎవరైతే ఈ వీడియోని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో మన యొక్క ల్యాండ్స్ అయితే ఫస్ట్ మీకే రావడం అయితే జరుగుతుంది. మరి ల్యాండ్ యొక్క డీటెయిల్స్ చూసుకుంటే పల్నాడు జిల్లా దుర్గి మండలం అనమాట. విలేజ్ నేమ్ వచ్చేసి ఆత్మకూరు విలేజ్ నేమ్ అనమాట. మనం ఈ వీడియో వచ్చేసి దుర్గి మండలం నుంచి తీయటం అయితే జరిగింది. దుర్గి మండలం వచ్చేసి ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుందన్నమాట ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్కి అయితే. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, దయచేసి. ల్యాండ్ గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్ అయితే మరి ఇవ్వటం అయితే జరుగుతుంది. మరి రైతు వచ్చేసి పదమూడు లక్షల రూపాయలు చెప్తున్నాడు, ఇంకా తగ్గిద్ది. ఈ వీడియోలో ఎంత తగ్గిద్దో కూడా పూర్తిగా చెప్పడం అయితే జరుగుతుంది. ఈ వీడియోని దయచేసి ఎక్కడా స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే మీకు ఏమీ అర్థం కాదు మేము చెప్పే వీడియో ఇన్ఫర్మేషన్. మాచర్ల మండలానికి వచ్చేసి టౌన్కి వచ్చేసి ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నాము ఇది మొత్తం నరసరావుపేట హైవే అనమాట. నాగార్జున సాగర్ తెలంగాణ బోర్డర్కి వచ్చేసి థర్టీ కిలోమీటర్స్ సరౌండింగ్లో ఉంది ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్. మొత్తం బ్లాక్ సాయిల్ కలిగి ఉంటుందన్నమాట ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్. హైదరాబాద్కి సుమారు వచ్చేసి నూట ఎనభై కిలోమీటర్లు అయితే ఉంటుంది డిస్టెన్స్ అయితే. మరి ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్కి గుంటూరు వచ్చేసి సుమారు వంద కిలోమీటర్లు అయితే డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఈ చుట్టుపక్కల మొత్తం ఏమేం డెవలప్స్ ఉన్నాయో ఈ వీడియోలో చూపించడం అయితే జరుగుతుంది. ఏమేం పంటలు ఉన్నాయి ఈ చుట్టుపక్కల ఏరియాలో, రైతులు ఏమేం సాగు చేస్తున్నారు, ఇక్కడ ఎలా ఉందని పరిస్థితి అనేది కూడా ఈ వీడియోలో చూపించడం అయితే జరుగుతుంది. ఈ చుట్టుపక్కల దుర్గి మండలంలో ఎక్కువ కందిపప్పు మిల్లులు ఫేమస్ అన్నమాట. నరసరావుపేట జిల్లా హెడ్ క్వార్టర్కి సుమారు వచ్చేసి ఎనభై కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది. ఇది నరసరావుపేట రోడ్డు అనమాట. మనం మాచర్ల వైపు వెళ్ళిపోతున్నాం అనమాట. మాచర్లకి వచ్చేసి ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉందన్నమాట. ఈ వీడియోలో కుదిరితే రైతుతో కూడా మాట్లాడించడం అయితే జరుగుతుంది. దుర్గి మండలం మిర్చి యార్డుకు వచ్చేసి రెండు కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది వ్యవసాయ మార్కెట్ అనమాట దుర్గి మండలానికి అలాగే మాచర్ల మండలానికి. ఆ ఈ వీడియోలో కూడా చూపించడం అయితే జరుగుతుంది. వ్యవసాయ మార్కెట్ వచ్చేసి మొత్తం భూమి ఎక్స్టాంట్ వచ్చేసి పది ఎకరాలు అనమాట. మొత్తం బ్లాక్ సాయిల్ కలిగి ఉంటుంది. ఏ వ్యవసాయానికైనా సూటబుల్ భూమి అనమాట. ఇది మట్టి రకం వచ్చేసి బ్లాక్ సాయిల్ అనమాట, నల్ల మట్టి. పంటలకి చాలా బాగుంటుంది ఏ పంటకైనా. చుట్టూ అన్ని నీటి సదుపాయాలు అనమాట. చుట్టుపక్కల ఏరియాలో వచ్చేసి ఒక్కొక్క బోర్ వచ్చేసి మూడు ఇంచులు అయితే వాటర్ అయితే వస్తది. మనమైతే ఆత్మకూరు విలేజ్ దగ్గరికి అయితే వచ్చేసాము. హైవే మీదే ఉంటది విలేజ్ వచ్చేసి. ఇక్కడ నుంచి వన్ కిలోమీటర్ దాకా ఉంటది. అయితే మరి మట్టి రోడ్డుకి అయితే వెళ్ళాలి. నక్ష రోడ్ అయితే ఉంటది. క్లియర్ టైటిల్ అయితే కలిగి ఉంది ఈ యొక్క పది ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్. నక్ష రోడ్డు కూడా ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూపించడం అయితే జరుగుతుంది. ఇక్కడ మొత్తం వెంచర్లు అయితే వేశారు. హైవేకి వచ్చేసి అన్ని చాలా డెవలప్ అయితే ఉంది ఈ యొక్క ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్ చుట్టూ వచ్చేసి. ఈ ల్యాండ్ ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్కి చాలా మంచి ప్రాపర్టీ అన్నమాట. ఈ అగ్రికల్చర్ ల్యాండ్ వచ్చేసి ఇక్కడ నుంచి మనం రైట్ సైడ్ అయితే తిరగాలి. నక్ష రోడ్ అయితే ఉంటది. ముప్పై అడుగులు బాట అయితే ఉంటది. డొంక రోడ్డు అనమాట. గవర్నమెంట్లో ఉంటది నక్ష రోడ్ అని. లిటిగేషన్ అయితే ఇబ్బందే లేదు. కొన్ని వందల వేల ఎకరాలకైతే ఈ యొక్క బాట అయితే ఉంది. నక్ష రోడ్డు మ్యాప్లో కూడా అంతే ఉంటది. మనకి విలేజ్ మ్యాప్లో కూడా ల్యాండ్కి రోడ్డు అయితే కనెక్టివిటీ అయితే ఉంది. ఈ రోడ్డుకి అయితే ట్రాక్టర్లు, కార్లు, లారీలు, బైకులు వర్షం పడ్డా కానీ ఇబ్బంది లేకుండా మన ల్యాండ్ దగ్గరికి అయితే చేరుకోవచ్చు అనమాట. కనెక్టివిటీ చాలా ఈజీగా ఉందన్నమాట ల్యాండ్ దగ్గరికి చేరుకోవడానికి. ఈ చుట్టుపక్కల ఏరియాలో పండించే పంటలు వచ్చేసి ఈ వీడియోలో చూపించడం అయితే జరుగుతుంది. ఎక్కువగా ఈ చుట్టుపక్కల ఏరియాలో వచ్చేసి బత్తాయి తోటలు, మునగ తోటలు, కంది, మిర్చి, పత్తి, వరి పంటలు అయితే వేస్తారు. ఈ చుట్టుపక్కల ఏరియాలో బోర్లు బోర్లు అయితే ఉన్నాయి. వాటర్ అయితే ఉంది. ఒక్కొక్క బోర్ వచ్చేసి మూడు ఇంచుల వాటర్ అయితే ఉంది. కానీ మన ల్యాండ్లో బోర్ అయితే లేదు. మనం కల్టివేట్ చేసుకుంటే కంపల్సరీగా బోర్ అయితే పడిద్ది. డెప్త్ వచ్చేసి నూట యాభై అడుగుల నుంచి రెండు వందల లోపు అయితే లోతైతే వేయాలి. వాటర్ అయితే కంపల్సరీగా అయితే ఉంటుంది. మన ల్యాండ్ వెనక మార్ల బొగ్గువాగు అయితే ఉంది. నాగార్జున సాగర్ నుంచి రైట్ కెనాల్ నుంచి అక్కడ స్టోర్ అయితే అవుతాయి. మన దుర్గి మండలంలో బొగ్గువాగు ఉంది. ఆ బొగ్గువాగు మన ల్యాండ్ వెనక మార్లు అయితే ఉంటుంది. ఈ వీడియోలో చూపించడం అయితే జరుగుతుంది. ఆ బొగ్గు డ్యామ్ కూడా నరసరావుపేట హైవే నుంచి వన్ కేఎం మట్టి రోడ్డుకి అయితే కంపల్సరీగా రావాలి. ఇబ్బంది అయితే ఏమీ ఉండదు ట్రాన్స్పోర్ట్కి. ఒకవేళ వర్షం పడ్డా కానీ డైరెక్ట్గా మనం ల్యాండ్లోకి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ చుట్టుపక్కల మొత్తం బ్లాక్ సాయిల్ అయితే కలిగి ఉంటాయి. ఎక్కువగా ఈ సైడ్ అయితే మిర్చి అయితే ఎక్కువైతే వేస్తారు. మిర్చి కూడా చాలా బాగా పండిద్ది అనమాట. చాలా సారవంతమైన భూములు అనమాట ఈ ల్యాండ్ వచ్చేసి. ఈ సారవంతమైన భూములకు వచ్చేసి ఎకరాకు కౌలు వచ్చేసి ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేలు దాకా అయితే ఉంటుంది సంవత్సరాకు. రైతులు వచ్చేసి రెండు పంటలు మూడు పంటలు అయితే పండించుకుంటారు అనమాట. మనకు మాత్రం ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేలు కౌలు అయితే ఇస్తారు సంవత్సరాకు. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్లు అయితే చేసేయండి. మనం ల్యాండ్ దగ్గరికి అయితే వచ్చాము. చివరిగా దుర్గి మండలం నుంచి ల్యాండ్ దాకా రోడ్ కనెక్టివిటీ ఎలా ఉంది అనేది ఈ వీడియోలో మీకు క్లియర్ గట్గా చూపించడం అయితే జరుగుతుందన్నమాట. ఎక్కడా స్కిప్ అయితే చేయొద్దు. మేము స్కిప్ చేయటం వల్ల మీకు ఏమీ అర్థం కాదనమాట. ఈ పది ఎకరాల వ్యవసాయ భూమి వచ్చేసి క్లియర్ టైటిల్ని అయితే కలిగి ఉందన్నమాట. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఈసీ, పాస్బుక్లు, డాక్యుమెంట్లు అన్నీ క్లియర్గా ఉన్నాయన్నమాట. వన్ బి ఎడంగులు కూడా చాలా క్లియర్గా ఉందన్నమాట. రిజిస్ట్రేషన్కి చాలా సిద్ధంగా ఉందన్నమాట ఈ యొక్క వ్యవసాయ భూమి వచ్చేసి. ఈ ల్యాండ్ సైట్ విజిట్ చేయాలనుకునే వాళ్ళు ఒకరోజు మాకు ముందుగానే కాల్ చేసి ఇన్ఫామ్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ ద్వారా సైట్ విజిట్ని అయితే బుక్ చేసుకోండి తప్పకుండా. కాల్స్ రెస్పాన్స్ లేకపోతే వాట్సాప్ నెంబర్ అయితే ఉంటుంది, అదే నెంబర్కు ఆ ల్యాండ్ డీటెయిల్స్ నాకు సెండ్ చేసి ఫార్వర్డ్ చేయండి. మీకు కంపల్సరీగా రిప్లై అయితే ఉంటుంది. మనం ల్యాండ్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ నుంచి ల్యాండ్ అయితే స్టార్ట్ అయిద్ది అనమాట. మనకి రైట్ సైడ్లో ఉంటుంది ల్యాండ్ మొత్తం. రోడ్డుకి వచ్చేసి స్క్వేర్ బిట్ కలిగి ఉంటుందన్నమాట. ల్యాండ్ రోడ్ ఫేసింగ్ చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. ఈ వ్యవసాయ భూమి ధర వచ్చేసి రైతు వచ్చేసి ఒక ఎకరా పదమూడు లక్షల రూపాయలు చెప్తున్నాడు. మొత్తం పది ఎకరాలు అమ్ముతా అంటున్నాడు. తన కూతురు పెళ్లి కోసం అయితే మన యూట్యూబ్ ఛానల్ ద్వారా అమ్మకానికైతే పెట్టాడనమాట. ఈ ల్యాండ్ సైట్ విజిట్ చేసి ల్యాండ్ చూసుకొని రైతుతో కలిసి మాట్లాడుకోవచ్చు అనమాట. పేపర్లు క్లియర్ టైటిల్గా ఉన్నాయో లేదో అని చెక్ చేసుకొని బేరం అయితే మాట్లాడుకోవచ్చు. ఫైనల్గా ఎకరాకు వచ్చేసి ఒక లక్ష అయితే తగ్గిద్ది. ఫైనల్గా మనకి పన్నెండు లక్షల రూపాయలకైతే వస్తుందన్నమాట. ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్ ధర వచ్చేసి ఫైనల్గా పన్నెండు లక్షల రూపాయలు అయితే పడిద్ది ఒక ఎకరా వచ్చేసి. మొత్తం పది ఎకరాలు అమ్ముతున్నాడు. చాలా జెన్యున్ ప్రాపర్టీ అనమాట. రైతు వచ్చేసి చాలా జెన్యున్గా ఉన్నాడు. మరి అమ్మడానికైతే సిద్ధంగా ఉన్నాడు. స్క్రీన్ మీద మా యొక్క కాంటాక్ట్ నెంబర్లు ఉంటాయి. కాల్ చేస్తే ల్యాండ్ గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్ అయితే మరి ఇవ్వటం అయితే జరుగుతుంది మన యూట్యూబ్ ఛానల్ ద్వారా. దయచేసి జెన్యూన్ బయర్స్ మాత్రమే కాల్స్ అయితే చేయండి. టైంపాస్గా కాల్స్ అయితే ఎవరైతే చేయొద్దు. ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ యొక్క ప్రాపర్టీ అగ్రికల్చర్ ల్యాండ్స్ మన యూట్యూబ్ ఛానల్ ద్వారా అమ్మి పెట్టబడను, కొని పెట్టబడను. మమ్మల్ని సంప్రదించండి. మా కాంటాక్ట్ నెంబర్స్ స్క్రీన్ మీద అయితే ఉంటాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం తప్పకుండా. Okay, bye viewers.